అందరికీ నమస్తే నొల్లా, welcome to M R Media Telangana. This is Rekha. ఇవాళ ప్రధాన దినపత్రికలలో ఎట్లాంటి వార్తలు వచ్చినాయో చూద్దాం. దానికంటే ముందుగల్లా కొన్ని అంశాలు ఇక్కడ మాట్లాడుకోవాలి, రైట్? రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి షాక్ ఇచ్చిండట. ఏ విధంగా షాక్ ఇచ్చిండు? తెలంగాణ రాష్ట్రంలో కాదు షాక్ ఇచ్చింది, దేశవ్యాప్తంగా షాక్ ఇచ్చిండు రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి. అసలు రేవంత్ రెడ్డి ఏ విధంగా షాక్ ఇచ్చిర్రు, ఏం కథ అనేది పోతా పోతా ఉంటే మాట్లాడుకుందాం. మావోయిస్టులకు సంబంధించిన ఒక కీలకమైన ముచ్చట బయటకు వచ్చింది, ఆ అంశం గురించి మాట్లాడుకుందాం. ఇక ఒక అవినీతి తిమింగలం దొరకబట్టబడ్డది. ఆ అవినీతి తిమింగలం వెనుక ఎవరున్నారు, ఏం కథ, ఏ ఏ పెద్ద తలకాయలు ఉన్నారు, ఏం కథ, అంబేద్కర్ అని పేరు పెట్టుకొని ఏం చేసిండు, ఏం కథ అనేది పోతా పోతా ఉంటే మాట్లాడుకుందాం. ఆయన పేరు అంబేద్కర్, కానీ అవినీతి తిమింగలం ఆయన. అవినీతి అవినీతితోని మింగిన సొమ్ము ఎంతో ఆ సొమ్ము బయటికి తీస్తూ ఉంటే వెళుతూ ఉన్నది. ఆ అంశం మాట్లాడుకుందాం. ఇక జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ సెప్టెంబర్ నెలాఖరు లోపు ఆ నోటిఫికేషన్, బై ఎలక్షన్కు నోటిఫికేషన్ విడుదల కానుంది అన్న అంశాలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. మొత్తం మీద జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్లో ముసలం మొదలైంది, లొల్లి మొదలైంది. ఆ లొల్లి ఎందుకు మొదలైంది, ఏ విధంగా మొదలైంది, దేనికోసము అన్ని లొల్లులైతా ఉన్నాయి. ఇప్పుడు టార్గెట్గా తీసుకొని మరి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో గెలుపు కోసం కొట్లాట చేయాలి, మనం పోరాటం చేయాలి అని చెప్పేసి వాళ్ళు తాపతాపకు మీటింగ్లు పెట్టుకుంటా ఉన్నారు, సమావేశాలు పెట్టుకుంటా ఉన్నారు. కానీ ఇల్లు గెలిచి రచ్చ గెలవాలని చెప్పారు. కానీ ఇంట్లోనే గీ పోరు గీ పంచాయతీ ఉన్నాక ఇక ఇల్లేం గెలుస్తారు, రచ్చ ఏం గెలుస్తారు అనేది మనం పోతా పోతా ఉంటే మాట్లాడుకుందాం. ఆశావహుల సంఖ్య పెరుగుతానే ఉన్నది, ఆశావహుల సంఖ్య పెరుగుకుంటూ పోతుంది. కానీ మరి టికెట్ ఎవరికి ఇస్తారు, ఏం కథ? నవీన్ నవీన్ యాదవ్కు ఆల్రెడీ ఖరారైంది అని చెప్పేసి పేర్లు వార్తలలో వస్తున్నప్పటికి కూడా మరి ఇంకా ఆశావహుల సంఖ్య పెరుగుతూ ఉన్నది. మాజీ ఎంపీ పేరు తెర మీదకి వచ్చింది, గోడ మీద పోస్టర్లు వైరల్ అవుతా ఉన్నాయి. ఇటువంటి వార్తలన్నీ ఉన్నాయి. చూస్తలందరూ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ ఎంఆర్ మీడియా తెలంగాణ. మరి ఇవాళ ప్రధాన దినపత్రికలలో ఎట్లాంటి వార్తలు వచ్చినాయి చూసినట్లయితే ఇక్కడ మనము ఇది ఈ మావోయిస్టులకు సంబంధించి ఒక ప్రధానమైన అంశము తెర మీదకి వచ్చిందని చెప్పిండ్రు కదా, రైట్? ఆయుధాలు వదిలేస్తాం, మావోయిస్టు పార్టీ సంచలన నిర్ణయం, అభయ్ పేరిట ప్రకటన, సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమిస్తున్నట్లు వెల్లడి, బస్వరాజ్ ఆలోచనలకు అనుగుణంగానే శాంతి చర్చలని స్పష్టత, సహచరులతో సంప్రదించేందుకు నెల సమయం ఇవ్వాలని విజ్ఞప్తి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. దాదాపు నెల రోజుల పాటు మేము ఈ ఆయుధాలను వదిలేస్తాం, ఇవి విరమించుకుంటా ఉన్నాం, ఈ కొట్లాటలు విరమించుకుంటా ఉన్నామని చెప్పేసి. కానీ మీరు శాంతియుతంగా చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇటు ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతోటి ముందడుగు పోతా ఉన్నది, ఆ చర్చలు ఏవైతే ఉంటాయో చర్చలు మేము జరపడానికి ససేమేరా అని అనుకుంటా కేంద్ర ప్రభుత్వం ముందడుగు పోతా ఉన్నది. కానీ ఇక్కడనేమో వీళ్ళు మేము శాంతియుత చర్చలకు సిద్ధం, ఆయుధాలను వదిలిస్తున్న వదిలేస్తున్నాం, ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేస్తాం, శాంతియుతంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఇక్కడ నుంచి అభయ పేరుతోని లేఖ విడుదలైంది. అధికార ప్రతినిధి అధికార ప్రతినిధి జగన్తోని జగన్ జగన్ పేరుతోని లేఖలు విడుదలైతే ఎప్పటికైనా, కానీ ఇక్కడ మాత్రం అభయ అనే పేరుతోని లేఖ విడుదలైంది. దీని మీద డౌట్ అనుమానాలు ఉన్నాయి. మరి ఇది నిజంగానే మావోయిస్టుల నుంచి విడుదలైన లేఖనా, లేకపోతే ఈ నిఘా వర్గాలేమో ఇది నిజమైన లేఖనే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఆగస్టు పదిహేను తారీఖున అప్పుడే విడుదలైందట, కానీ కొద్దిగా ఆలస్యంగా జనాలలోకి వచ్చింది. మొత్తం మీద మావోయిస్టు పార్టీ సంచలన నిర్ణయం తీసుకున్నది. ఆధారాలు వదిలి సాయుధ పోరాటానికి తాత్కాలిక విరమణ పాటించాలని నిర్ణయ నిర్ణయించినట్లు ప్రకటించింది. భారతదేశంలోని పీడిత ప్రజల సమస్యల సమస్యల పరిష్కారం కోసం ప్రజా పోరాటాల్లో పాల్గొంటామని పేర్కొంది. ఈ మేరకు పార్టీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో తాజాగా ఒక ప్రకటన విడుదల చేసింది. అభయ్ పేరుతో చలామణి అవుతున్న కిషన్జీ సోదరుడు మల్లోజుల వేణుగోపాల్ తాజా చిత్రాన్ని ఈ ప్రకటనలో ముద్రించడంతో పాటు తమ నిర్ణయంపై ప్రజలెవరైనా తమ అభిప్రాయాలు పంచుకునేందుకు ఈమెయిల్, ఫేస్బుక్ ఐడీలను మావోయిస్టు పార్టీ ప్రకటించడం గమనార్హమని చెప్పేసి. ఇంతకుముందు ఈ మెయిల్ ఐడి కానీ ఫేస్బుక్లు ప్రకటించరు, వాళ్ళు అసలు వాడరు, ఇవి ప్రకటించరు. మరి ఇవి ప్రకటించిన దాని మీద డౌట్ అనుమానాలు ఉన్నాయి. చూద్దాం మరి ఏం చర్చలు జరుపుతారు, ఏం నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పేసి. ఆపరేషన్ కగారు పేరుతోని మావోయిస్టులు ఎక్కడ దొరికితే అక్కడ పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పడేస్తా ఉన్నది కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగారు పేరు పెట్టుకొని. మరి మేము ఆయుధాలను వదిలేస్తామని చెప్పేసి వాళ్ళ ఒక అధికారిక ప్రకటననైతే విడుదల చేసిండ్రు. చూద్దాం మరి. రైట్. ఇక ప్రభుత్వ సలహాదారుగా ఎన్విఎస్ రెడ్డి, మెట్రో ఎండీగా సర్ఫరాజ్ అహ్మద్, పలువురు ఐఏఎస్ల బదిలీలు అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. సర్ఫరాజ్ అహ్మద్ను మెట్రో ఎండీగా నియమించిండ్రు. ఇక అంతకుముందు ఉన్న ఎన్విఎస్ రెడ్డిని ప్రభుత్వ సలహాదారుగా నియమించిండ్రు. ఇక ఇక్కడ ఇది వార్త కనబడతా ఉంది. ఇక ఏడీఈ అవినీతి పవర్, ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో డిస్కమ్ అధికారి అంబేద్కర్ అరెస్టు అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇప్పుడు అవినీతి చేస్తాను అనుకున్నప్పుడన్నా ఆ పేరు మార్చుకునేది ఉండే. అంబేద్కర్ పేరు పెట్టుకొని, అంత మంచి పేరు పెట్టుకొని అంబేద్కర్ను మొక్కుతారు. ఇక మొక్కనోళ్ళ ముచ్చట పక్కకు పెట్టు, కానీ ఇలా మనం ఇట్లా మాట్లాడుతూ ఉన్నాం, ఇలా మనం ఇట్లా జీవిస్తూ ఉన్నాం, ఇలా మనం స్వేచ్ఛగా బతుకుతున్నామనంటే, మన హక్కులను కాపాడుకుంటూ మనం బతుకుతున్నామనంటే దానికి అంబేద్కర్ కారణం, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కారణం. అసొంటి గొప్ప మహనీయుని పేరు పెట్టుకుని నిజంగా పేర్లు ఎందుకు పెడతారు వాళ్ళ? అంత గొప్పగా కావాలి, అంత గొప్పగా ఎదగాలి. ఎవరన్నా పోరాటాల పోరాటాల యోధుల పేర్లు కానీ, స్వాతంత్ర సమర యోధుల పేర్లు కానీ ఎందుకు పెడతారు? దేన్ని ఉద్దేశించి పెడతారు తల్లిదండ్రులు? అంత గొప్పగా ఎదగాలి, అంతటి పేరు తెచ్చుకోవాలి, అంత పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని చెప్పేసి పెడతారు. మరి తమరు తెచ్చుకున్న పేరేంది? మరి ఇట్లాంటి అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతున్నా అన్నప్పుడన్నా పేరన్నా మార్చుకొని ఉంటే అయిపోతుండే.
పేరేమో అంబేద్కర్, చేసేదేమో గీ దొంగ పనులు. మొత్తం మీద ఎన్ని పైసలు దొరికినాయి అంటే అన్ని పైసలు దొరికినాయి. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో డిస్కమ్ అధికారి అంబేద్కర్ అరెస్ట్. బహిరంగ మార్కెట్లో ఆస్తుల విలువ నూట యాభై కోట్లని అంచనా. అంతార్ కెమికల్ కంపెనీకి డైరెక్టర్గా ఉన్నట్లు అనీషా గుర్తింపు. బినామీ ఇంట్లో రెండు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు లభ్యమని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్. ఏడీఈ అంబేద్కర్ అంబేద్కర్ బినామీ ఇంట్లో లభ్యమైన నోట్ల కట్టలు ఇవి చూస్తారు. ఇగో బినామీ ఇంట్లో రెండు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయలు. ఇంకెక్కడెక్కడ దాచిండో ఇంకెక్కడెక్కడ మింగిండో తెలియదు కానీ మొత్తం మీద అనీషా బృందాల అంబేద్కర్ స్థిరాస్తులకు సంబంధించిన పలు దస్త్రాలు, నగలు, బ్యాంకు డిపాజిట్ పత్రాలను స్వాధీనం చేసుకున్నాయి. వీటి విలువ బహిరంగ మార్కెట్లో సుమారు నూట యాభై కోట్ల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. సూర్యాపేట జిల్లా పెన్పెహాల్లో పదెకరాల స్థలంలో ఏర్పాటు చేసిన అంతార్ కెమికల్ కంపెనీకి అంబేద్కర్ డైరెక్టర్గా ఉన్నట్లు, దాని నిర్మాణానికి కోటి వరకు పెట్టుబడి పెట్టినట్లు నిర్మి గుర్తించామని A C B Rangareddy range D S P Anand Kumar వెల్లడించారు. స్వాధీనం చేసుకున్న దస్త్రాల ప్రకారం మరికొన్ని ఆస్తుల వివరాలు ఉన్నాయి. హైదరాబాద్లో ఆరు రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్లు, కొండాపూర్లో three B H K flat, Gachibowli T N G Os కాలనీలో జీ ప్లస్ ఫైవ్ భవనము, శేర్లింగంపల్లిలో ఫ్లాటు, శంషాబాద్ మండలం నల్కోడలో నర్కోడలో వెయ్యి గజాల ఫామ్ ల్యాండు, బ్యాంకులో డెబ్బై ఏడు పాయింట్ ఐదు లక్షల నిల్వ, కారులో ఐదు పాయింట్ ఐదు లక్షల నగదు, షేర్లలో ముప్పై ఆరు లక్షల పెట్టుబడులు, రెండు కార్లు. యాడికేలు వచ్చినాయి ఇవన్నీ? యాడికేలు వచ్చినాయి వల్ల ఉట్టిగా జీతం తీసుకుంటేనే ఇవన్నీ జమ అవుతాయా? ఎంతమంది పేదల పట్టబట్టచ్చు, ఎంతమంది పేదలను ఆగం చేయొచ్చు? గిది గీర కావాలి సారు అని చెప్పేసి ఏదైనా దరఖాస్తు పెట్టుకుంటే ఎన్ని పైసలు బెంచ్ కిందికి వెళ్ళి తీసుకోవచ్చు? ఉట్టిగానే కుడతాయా ఎన్ని పైసలు? సాధారణ మధ్యతరగతి ప్రభుత్వ ఉద్యోగికైతే ఇది సాధ్యం కాదు. ఇన్ని పైసలు గిన్నిగానం జమ చేసుడు అసలే సాధ్యం కాదు. ఈయన గతంలో ఖమ్మంలో పనిచేసిరని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఈయన వెనుక భట్టి విక్రమార్క ఉన్నారనే అంశాలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. మరి చూద్దాం ఎవరున్నారు ఏం కథ అనేది రాబోయే రోజులలో తేలుతుంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు ఏమైనా ప్లాన్ వేసిండ్రా, భట్టి విక్రమార్కను అది చేయడానికి ఏమైనా ప్లాన్ వేసిరా, ఏ ఈ కోణంలో కూడా వార్తలు బయటకు వస్తా ఉన్నాయి. చూద్దాం, రానున్న రోజులలో తెలుస్తుంది. కాకపోతే మొత్తం మీద ఇగో ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని విలువైన నూట యాభై కోట్ల రూపాయల విలువైన దస్త్రాలు, నగలు ఇవన్నీ స్వాధీనం చేసుకున్నారు అవినీతి నిరోధక శాఖలు. చూడుర్రి, పేరేమో అంబేద్కర్, చేసేటి ఏమో గిసువంటి పిచ్చి పిచ్చి పనులు అన్నట్టు. ఎంతమంది పేదల పొట్టగొట్టినరో, ఎంతమంది పేదల నుంచి వసూలు చేసుకున్నారో, ఎంతమందిని ఆగం చేసిర్రో. ఇగో ఈ కథ మెయిన్ ఇది చదువుదామని నేను ఇది తీసుకున్న అన్ని మెయిన్ పేపర్లలో ఈ వార్తనే హైలైట్ అయింది, ఈ వార్తనే హెడ్డింగ్లలో వచ్చింది. ఒకసారి నమస్తే తెలంగాణలో చూద్దాం ఎటువంటి వార్తలు వచ్చినాయి అనేది. ఇగో ఇక్కడ కూడా అదే వార్త, ఇక్కడ మావోయిస్టుల గురించి ఇంకో వార్త. రైట్, ఇంతకుముందు చదివినా కదా ఆయుధాలు వదిలేస్తా మావోయిస్టుల సంచలన నిర్ణయం అని చెప్పేసి, ఇక్కడ కూడా ఆ అంబేద్కర్ గురించి ఈడ వార్త, రెండు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు బినామీ ఇంట్లో.
ఇంకా కాగితాలు అవన్నీ పట్టుకొని నూట యాభై కోట్ల రూపాయలు అని చెప్పేసి, రైట్. ఇక విద్యుత్ ఏడీఈ అక్రమార్జన రెండు వందల కోట్లు అని చెప్పేసి ఇక్కడ ఈ పాపం ఎవరిది? అవినీతి ఏడీఈ వెనుక గట్టి మంత్రి, బదిలీ వేటు పడినా కాపాడిన అమాత్యుడు. గతంలో బిగ్ బ్రదర్కు షాక్ ఇచ్చిన ఏడీఈ ఫ్లాట్ కరెంటు కనెక్షన్ల కనెక్షన్లకు లంచం. చూడుర్రి, ఫ్లాట్లు ఫ్లాట్లు ఇప్పుడు సామాన్యుడు, మధ్యతరగతి పేదవాడు ఏదన్నా ఫ్లాట్ కొనుక్కున్నా లేకపోతే ఏదన్నా ఫ్లాట్ కనెక్షన్కు కరెంట్ కనెక్షన్ కావాలనన్నా ఏదన్నా కనెక్షన్ ఇవ్వాలనన్నా లంచం డిమాండ్ చేసుడు. ఇట్లా జమ చేసిన పైసలు, నేను చెప్పలే మొత్తం మీద ఇట్లా జమ చేసిన పైసలు అన్నట్టు అవినీతి ఏడీఈ వెనుక గట్టి మంత్రి ఉన్నాడట. అంటే మీరు అర్థం చేసుకోవాలి, నేను ఇంతకుముందు చెప్పిన పేరు బహుశా రాబోయే కాలంలో బయటకు రావచ్చు. గతంలో బిగ్ బ్రదర్కు షాక్ ఇచ్చిన ఏడీఈ ఈయనకు బదిలీల విషయంలో రూల్స్ రెగ్యులేషన్స్ ఏ ఉండేయట. ఈయన ఆడిందే ఆట, ఈయన పాడిందే పాట. ఏవి మిగతా ఉద్యోగస్తులకు ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సార్ వారికి ఏముండేయట. అంటే ఎంత పెద్ద అవినీతి తిమింగలమో మీరు అర్థం చేసుకోవండి. ఈయన సంపాదించిన అవినీతి సొమ్ములో మరి ఆ పాపపు సొమ్ము ఇంకెంతమందికి చేతులు పో చేతులలోకి పోతా ఉన్నది, ఏం కథ, ఎంతమందికి ఎన్నిగానం ఇచ్చి నోర్లు మూపిచ్చుర్రు ఏం కథ అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. కూర్చున్నారు ఈడ మంచిగా చూడు, రైట్. ఇక నాడు ఎగదోసి నేడు ఎగవేసి ఫార్మాపై కాంగ్రెస్ దగ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఫార్మాసిటీ భూములపై నాడు రైతులను రెచ్చగొట్టిన నేతలు అధికారంలోకి వస్తే వారి భూములు తిరిగిస్తామని హామీ. ఇప్పుడు అవే భూముల్లో పోలీసులను పహారా పెట్టి ఫెన్సింగ్, కోర్టు అథారిటీ నోటీసులతో కాంగ్రెస్ పై రైతన్నల ఆగ్రహం. కాంగ్రెస్ నేతలు తమతో కోర్టుకు రావాలంటూ డిమాండ్. రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డికి తేల్చి చెప్పిన బాధితులు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపబోమంటూ స్పష్టీకరణ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఫార్మాసిటీ భూములకు సంబంధించి పదిహేను వేల ఎకరాలను ఈ ఫార్మాసిటీ అని చెప్పేసి ఫార్మా క్లస్టర్లు తర్వాత ఫార్మా క్లస్టర్లు అన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంతకుముందేమో పదిహేను వేల దాదాపు పదమూడు వేల నుంచి పదిహేను వేల ఎకరాల భూములను సేకరించింది పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, బట్టగాల్చి మీదేయడానికి వీళ్ళు మేనిఫెస్టోలో ఏం పెట్టుకున్నారు తెలుసా? మేము అధికారంలోకి వస్తే ఆ ఏరియాలో తిరిగిండ్రు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకా చాలా మంది కాంగ్రెస్ నాయకులు తిరిగిండ్రు. మేము అధికారంలోకి వస్తే ఈ ఫార్మాసిటీకి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో ఫార్మాసిటీని రద్దు చేసేసి ఈ ఫార్మాసిటీకి సంబంధించిన సేకరించిన భూములు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ తిరిగి రైతులకు ఇచ్చేస్తాం అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టుకుని రైతులను మభ్యపెట్టి రైతులను మోసం చేసి రైతులను ఆగం చేసి ఇలా ఏమైంది సార్ అంటే కోర్టు అడిగితే ఫార్మాసిటీ కడతామని అంటారు. కానీ వీళ్ళు వేసేది కథ అంతా ప్రణాళిక future city, fourth city, A I city. ఈ పదిహేను వేల ఎకరాలు కాకుండా ఇంకా యాభై వేల ఎకరాల భూములు కావాలి, మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉండుండ్రి అని చెప్పేసి ముఖ్యమంత్రి అప్పనంగా సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. వీళ్ళేమో చేసింది అప్పుడేమో ఎగదోసిండ్రు, ఎగేసిండ్రు. బీఆర్ఎస్ ప్రభుత్వం మీ భూములన్నీ గుంజుకున్నది, మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి రాగానే మీ భూములు మీకు ఇచ్చేస్తాం అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టి పెట్టుకొని మరి ముందడుగు పోయిర్రు. నిజంగా ఇజ్జత్ అనిపించలేదు సార్లు అని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నారు రైతన్నలు.
రైతు కోట్ల పంట తిరుగుతూ ఉన్నారు రైతన్నలు. పంట పొలాలలో పనులు చేసుకోవాల్సిన రైతన్నలు ఇలా కోట్ల పంట తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మాతోని పాటు ఆనాడు మొత్తుకున్న కాంగ్రెస్ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మాతోని పాటు కోట్లకు రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు రైతులు. ఇగో ఇది ఆర్ఆర్పై కోమటిరెడ్డి ధోకా. రీజనల్ రింగ్ రోడ్డు పేరిట పంట భూములు ఎట్లా తీసుకుంటారు, మేము అధికారంలోకి రాగానే ట్రిబుల్ ఆర్ను ఆపుతాం అంటూ నాడు రైతులను రెచ్చగొట్టిన కోమటిరెడ్డి ఇప్పుడు అదే త్రిబుల్ ఆర్కు కొత్త గీతలు గీయిస్తున్నారు. అడిగే రైతులపై పోలీసులను ప్రయోగిస్తున్నారు. ఫార్మాసిటీని రద్దు చేస్తామని నాడు చెప్పిన కాంగ్రెస్ అధికారంలోకి రాగానే తెప్పదగలేసింది. రైతుల భూముల్ని గుంజుకుంటున్నది, ఉల్టా కేసులు పెట్టిస్తున్నది. ఇది కాంగ్రెస్ ద్వంద్వ నీతి, దగా వైఖరి అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇగో మీ ఇది రోడ్లే అని పంట పొలాలను తీసుకుంటారా, రైతుల భూములను గుంజుకుంటారా, నేను రాగానే త్రిబుల్ ఆర్ని ఆపుతా, ఫార్మాసిటీని ఆపుతా, అన్నిటిని ఆపుతా, అన్నిటిని ఆపి మీ భూములు మీకు ఇచ్చేస్తా అని చెప్పేసి రైతులను మోసం చేసి దగా చేసి ఇయ్యల్ల ఏదైతే కాంగ్రెస్ పెద్దల భూములకెళ్ళి త్రిబుల్ ఆర్ పోతుంది అని అనుకున్నారో అక్కడి నుంచి ఇక్కడికి పాము మెలికలు తిరిగినట్టు మెలికలు తిరుగుతూ ఉన్నది. ఇది దాదాపు ఏడు కిలోమీటర్ల అలైన్మెంటు వాళ్ళు మార్చిండ్రు. ఏడు కిలోమీటర్ల అలైన్మెంట్ మార్చిర్రు. ఎందుకు? ఖాళీ కాంగ్రెస్ పెద్దల భూములు కాపాడడం కోసం. వాటి ప్లేసులలో పేదల భూములకెళ్ళి పేదల భూములకెళ్ళి ఇవాళ ఆ లైన్లు మార్చిర్రు. పేదల భూములకెళ్ళి ఆనాడేమన్నాడు, పేదల భూములు తీసుకుంటారా, రైతుల భూములు తీసుకుంటారా అని ఆనా ఆనాడు అన్నాడు అలైన్మెంటు. ఇప్పుడు ఆ అలైన్మెంట్లో కొంతమంది కాంగ్రెస్ నాయకుల భూములు పోతున్నాయి కదా, వాళ్ళ భూములను కాపాడడానికి ఇంకా కొంతమంది రైతుల పొట్టగొట్టాలని చూస్తూ ఉన్నాడు, ఇంకా కొంతమంది రైతుల బతుకుదెరువు లేకుండా చూస్తూ ఉన్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలైన్మెంట్ని ఇష్టారీతిన మార్చుకుంటూ పోతా ఉన్నాడు. రైట్. ఇక ఆర్ఆర్ఆర్ వద్దు, ఆర్ఆర్ఆర్ వద్దు అని చెప్పేసి ఆనాడేమో ఈ ఎలక్షన్లలో ఓట్లు దొబ్బుకోనికి, ఓట్లు బొచ్చలలో రాల్పించుకోనికి ఇష్టారీతిని మాట్లాడిండు. ఇయ్యలనేమో ఏమైంది సార్ అని అంటే ముఖం సాటేసి పక్కకు తప్పుకుంటా ఉన్నాడు. అక్కడికి పోతే రైతులతో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడట కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇగో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడట. నాలుగు అలైన్మెంట్ మార్పుపై హామీలు, ఆందోళనలు. నేడు స్వయంగా ఆ శాఖ మంత్రిగా ఉన్నా ఉలికే లేదు. కనీసం నిర్వాసిత రైతులను కలిసే తీరిక కూడా లేదా? రైతులను అరెస్టు చేయించి స్టేట్ స్టేషన్లో పెట్టించిన మంత్రి, దుమ్మెత్తిపోస్తున్న రీజనల్ రింగ్ రోడ్డు భూ నిర్వాసితులు అని చెప్పేసి ఇక్కడ వార్త. పోయారా? దుమ్మెత్తిపోతారు, ఇంకా దొరికితే దొరికితే పొరక పొరకదంటారు జనాలైతే. కనీసం భూ నిర్వాసితులను కలిసే టైం కూడా లేదట సారు వారి దగ్గర. ఆనాడేమో రెచ్చగొట్టి, ఆనాడేమో రైతులను రెచ్చగొట్టి ఓట్లు బొచ్చలలో రాల్పించుకున్నారు. ఇవాళ ఏమైంది సార్ మాట్లాడారని అంటే ఇగో ఇట్లా మాట్లాడతాడట. ఏ అప్పటి వరకు నువ్వు ఉంటావో నేను ఉంటానో తెలియదు, ఎన్ని తరాలు ఎన్ని ప్రభుత్వాలు మారాలనో. నల్లగొండలో నేను బైపాస్ రోడ్ వేయిస్తున్నా, అక్కడ రైతులకు కోటి కోటిన్నర ఇస్తున్నా, అప్పటిదాకా నేనుంటే మీకు అట్లనే వస్తాయి పోన్రి. పుట్టపాక భూబాధితులతో కోమటిరెడ్డి వ్యాఖ్యలు, మంత్రి మాటలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రైతులు. మరి ఆనాడు మాట్లాడకపోతురి, ఓట్ల కోసము వాళ్ళ కాళ్ళు మొక్కినప్పుడు, వాళ్ళ చుట్టూ తిరిగినప్పుడు, కాళ్ళు కాళ్ళకు బలపాలు అరిగిన అరిగేటట్లు కాళ్ళ బల్పాలు కట్టుకొని తిరిగినప్పుడు, కాళ్ళ చెప్పులు అరిగేటట్టు తిరిగినప్పుడు ఓట్ల కోసం ఆనాడు ఈ మాటలు మాట్లాడకపోతురి. లాగపెట్టి చెంప మీద సర్దురు కావచ్చు, ఓట్లు వేయకపోదురు కావచ్చు. ఇలా ఓట్లు బొచ్చలల్లో రాలిపించుకోవడం కోసం అలవిగాని హామీలు ఇచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం ఎన్నో విధాల ప్రయత్నాలు చేసి ఎన్నో విధాల ఇలా దుమ్మెత్తిపోసి బురద రాజకీయాలు చేసుకుంటా ఇలా ఏమైంది సార్ అంటే పుట్టపాక రైతులతోని కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్న ముచ్చట ఇది. అప్పటి వరకు నువ్వు ఉంటావో నేను ఉంటానో తెలియదు, కాబట్టి నేను ఆడ మా ఊ మా ఊరు సైడ్ ఆ రోడ్ వేపిస్తున్నా, కోటి కోటిన్నర ఇప్పిత్తన్నా, కోటి కోటిన్నర ఇస్తన్నా, ఒకవేళ ఆనాటి వరకు నేనుంటే గవ్వే మీకు ఇప్పిత్త పోరి అని చెప్పేసి మాట్లాడి చేతులు దులుపుకుంటుండట కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆర్అండ్బి మంత్రిగా ఉన్నాడు. ఆనాడేమో ఏ అర్హత లేకున్నా కూడా మొత్తుకున్నాడు. ఇవాళ అదే శాఖకు మంత్రిగా ఉన్నాడు. మరి రైతుల భూములను కాపాడాలని లేదు, కాపాడు ఎక్కడిది? ఉన్న అలైన్మెంట్ మార్చి ఇంకా కొంతమంది పేదల భూములకు పోయేటట్టు చేస్తా ఉన్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ట్రిపుల్ ఆర్ పై తాజాగా రాష్ట్ర ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతా ఉన్నాయి. ఓవైపు నిత్యం ఢిల్లీకి వెళ్లి ట్రిపుల్ ఆర్ వేగవంతం చేయాలంటూ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసే కోమటిరెడ్డి బాధిత రైతుల వద్దకు వచ్చే వరకు మాత్రము అది అయ్యేదా పోయేదా, అది ఇప్పట్లో కాదు పోర్రి అని చెప్పేసి రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడట. అక్కడనేమో ఢిల్లీలో చేసే కార్యక్రమాలు ఢిల్లీలో జరిపిస్తా ఉన్నాడు నితిన్ గడ్కరీ. రవాణా శాఖ మంత్రిని ఊక కలిసి వస్తా ఉన్నాడు. త్రిపుల్ ఆర్ తొందర కంప్లీట్ అయ్యేటట్టు చేయండి సారు, త్రిపుల్ ఆర్ తొందర కంప్లీట్ అయ్యేటట్టు చేయండి సార్ అని చెప్పేసి ఆడ మొత్తుకుంటా ఉన్నాడు. కానీ ఇక్కడ రైతుల దగ్గరికి వస్తే మాత్రం సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు, అది అయ్యేదా పోయేదా అని చెప్పేసి రైతులను మభ్య పెడతా ఉన్నాడు. ఇగో ఇట్లున్నది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కాంగ్రెస్ అంటేనే దగ, కాంగ్రెస్ అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే కపట నీతి, ద్వంద్వనీతి, ద్వంద్వ వైఖరి, మాట మీద నిలబడడు, మడిమెదిప్పుడు నిలబడకపోవడము, మడిమె తిప్పడం వాళ్ళ నైజం అలవాటైపోయింది. అది నమ్మి ప్రజలు మోసపోయినరు, గోసపడతా ఉన్నారు. రైట్, అప్పుల బాధతో ఇద్దరు రైతుల ఆత్మహత్య, సాగు కలిసి రాక తీవ్ర మనస్తాపం, వరంగల్ సిరిసిల్ల జిల్లాల్లో విషాదం అని చెప్పేసి ఇక్కడ వార్త. ఎంతమంది రైతన్నలు నేల రాలినా ఈ సర్కార్లో చలనం లేదు, రైతులను ఆదుకుంటామన్న పాపాన పోతలేదు, రైతులకు మంచి చేస్తామన్న ఆలోచన చేస్తలేదు. ఇక చూడు లా అండ్ ఆర్డర్ ఎట్లా కంట్రోల్ తప్పింది, మహిళలకు ఏ విధంగా రక్షణ ఉన్నది, ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు కొట్టుడు కాదు, డాంబాచారాలు చేసుడు కాదు ముఖ్యమంత్రి గారు. ఇగో ఒక్కడో ఒకటే రోజు రెండు మృతదేహాలు, మహిళలై ఒకటే రోజు రెండు మృతదేహాలు. ఈ నగరానికి ఏమైంది? గోనె సంచిలో మహిళ మృతదేహం చెల్లపల్లి రైల్వే స్టేషన్ వద్ద పడేసి వెళ్లిన దుండగులు. ఒకట అది కిస్మత్పుర గీ రాజేంద్ర నగర్ దగ్గర కిస్మత్పూర బ్రిడ్జ్ వద్ద యువతి డెడ్ బాడీ ఒంటిపై బట్టలు లేని స్థితిలో గుర్తింపు, లైంగిక దాడి చేసి చంపినట్టు అనుమానాలు. ఇక చెప్పుండ్రి, మహిళలకు ఎక్కడున్నది రక్షణ, యాడున్నది law and control law and order? నిజంగా వాస్తవానికి ప్రతిపక్షపు నాయకులు మాట్లాడినట్టు పోలీసులు అసలు వాటి మీద నిఘా పక్కకు పెట్టి రైతుల మీద, బీఆర్ఎస్ నాయకుల మీద నిఘా పెట్టినట్టు తెలుస్తూ ఉన్నది. ఎవరు ప్రశ్నించకుండా నిఘా పెట్టినట్టు తెలుస్తూ ఉన్నది. రైతులు ప్రశ్నిస్తే రైతులను కొంటపోయి జైలు వేస్తుండ్రు. కానీ ఇగో గిసువంటి గిసువంటి అఘాయిత్యాలు జరగకుండా ఆపలేకపోతా ఉన్నారు, అడ్డుకోలేకపోతా ఉన్నారు. అసలు దాని మీద దృష్టి తక్కువైంది, కొసరు దాని మీద పని ఎక్కువైంది. ఏం చేస్తాం మరి? హోంశాఖ మంత్రిగా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లకు అనుగుణంగా వాళ్ళు పనిచేయాలి కాబట్టి పోలీసులు వాటి మీద దృష్టి పెడతా ఉన్నారు. ఇగో వీటిని పక్కకు పెడితే ఈ పరిస్థితి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది రాష్ట్రంలో. ఒకటే రోజు రెండు మృతదేహాలుల్లా ఏమైంది? ఎటు పోతుంది లా అండ్ ఆర్డర్? పట్టపగలే పట్టపగలే వాడు దర్జాగా చంపిపోతా ఉన్నాడు మనిషిని రోడ్డు మీద. ఇంత భయం భక్తి లేకుండా పోయింది. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది. ఇటు పోతే యాచకురాలపై లైంగిక దాడి, Sagar road R T C bus stand సమీపంలో ఘటన. ఏది మహిళలకు రక్షణ? అడుక్కునే అడుక్కొని తినేట ఆమె మీద, యాచకురాల మీద లైంగిక దాడి చేసిరట. ఏదోల్లా మహిళలకు రక్షణ? రైట్. కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ ఆగం, సర్కారు అసమర్థ విధానాలతో కుప్పగూలిన ఆర్థిక వ్యవస్థ, రేవంత్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహావేశాలు. జూబ్లీహిల్స్ నుంచే బీఆర్ఎస్ విజయయాత్ర విజయయాత్ర ప్రారంభం. కొట్టుకుపోయి మూడు రోజులైన మృతదేహాలను గుర్తించరా? ఇంతకన్నా అసమర్థత చేతగానితనం ఇంకోటి ఉంటుందా? బాధిత కుటుంబాల ఆవేదన కాంగ్రెస్కు కనిపిస్తలేదా? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపాటు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మీటింగ్ పెట్టిండ్రు, సమావేశం ఏర్పాటు చేసిండ్రు. ఆ సమావేశంలో చాలా మంది మాట్లాడిర్రు. రైట్. మొత్తం మీద హైడ్రా వల్ల, హైడ్రా అసమర్థత వల్ల జిహెచ్ఎంసీ తీసుకోలేదు వరదల సమయంలో, హైడ్రా అసమర్థత వల్ల ఏ విధమైన ప్రజలు ఏ విధమైన ఇబ్బందులను ఎదుర్కొన్నారో చూసిండ్రు. హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా ట్రాఫిక్ సమస్యలు చూసిండ్రు. నీళ్ళు ఎక్కడి ఎక్కడ నిలిచిపోయినాయి, ఘోరమైన పరిస్థితులు, పడిపోయినరు కింద నీళ్ళల్లో కొట్టుకుపోయినరు. కొట్టుకుపోయినాక రెండు మూడు రోజులైనా ఇంతవరకు మృతదేహాలను గుర్తించలేరు. ఆ కుటుంబాల కుటుంబాల బాధ ఎవరు పట్టించుకుంటారు? ఇట్లాంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఆచితూచి అడిగేయండ్రి. జూబ్లీ హిల్స్ నుంచే బీఆర్ఎస్ విజయయాత్ర ప్రారంభం అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడిండ్రు. నా యావదాస్తిని అమ్మైనా బీఆర్ఎస్ని గెలిపిస్తా, భద్రాచలం నేత నరసింహమూర్తి ఉద్వేగ ప్రకటన అని చెప్పేసి నిన్న మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా భద్రాచలం నుంచి ఒకవేళ భద్రాచలంలో బై ఎలక్షన్స్ వస్తే నా యావదాస్తి అమ్మి అయినా నేను బీఆర్ఎస్ను గెలిపించుకుంటా అని చెప్పేసి నరసింహమూర్తి మూర్తి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిర్రు. దానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడిర్రు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి ఆ స్పీచ్కు అని చెప్పేసి. రైట్, అది కనబడుతూ ఉన్నది. ఇక జూబ్లీహిల్స్ కాంగ్రెస్లో ముసలం, మళ్ళీ ముసలం, పాపం అజారుద్దీన్ని తప్పించిండ్రు. తప్పించిన తర్వాత ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్ పేరొచ్చి పడ్డది. ఇప్పుడు అజారుద్దీన్ తప్పియడానికి కారణం ఏంది ఏందయ్యా అంటే ఎంఐఎం మెయిన్ కారణం.
ఎంఐఎంలది ఎట్లుంటుందంటే ఆ ముస్లిం నాయకుడు ఉంటే ఎంఐఎంలని ఉండాలి, ఒకవేళ ఎంఐఎం నాయకుని నిలబెడితే మేము మద్దతు ఇస్తాం, లేకపోతే వేరే పార్టీలలో ఉన్న ఆ ముస్లిం నాయకుడు ఎదగొద్దు, ముస్లిం నాయకుడు ఎమ్మెల్యే కావద్దు. నిజంగా సెకండ్ ప్లేస్ కదా జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్ తర్వాత అజారుద్దీన్ పేరు సెకండ్ ప్లేస్. అజారుద్దీన్ని నానా తంటాలు పడి తప్పించిండు రేవంత్ రెడ్డి. ఎక్కువగా ముస్లిం మైనార్టీ ఓట్లుంటాయి జూబ్లీ హిల్స్లో, మరి ఈజీగా గెలుపు ఖాయమవుతుంది కదా. అజారుద్దీన్ నిలబెడితే సెకండ్ ప్లేస్లో ఉన్న ఆయన, మాగంటి గోపీనాథ్ తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్న ఆయన, ఈయనని నిలబెడితే ఈజీగా గెలుపు ఖాయమవుతుంది కదా. ఇలా అజారుద్దీన్ తప్పించి నవీన్ యాదవ్ పేరును ప్రకటించారు, నవీన్ యాదవ్కే టికెట్ ఇస్తారని చెప్పేసి అంశాలు తెర మీదకి వచ్చినాయి. కానీ మళ్ళా అంజన్కు సంబ అంజన్ కుమార్ యాదవ్కు సంబంధించిన పేర్లు రావాలి అంజన్న, కావాలి అంజన్న అని చెప్పేసి, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పేసి, రేషన్ కార్డుల మంజూరు అని చెప్పేసి, సన్న బియ్యం సరఫరా అని చెప్పేసి ఈ ప్లకార్డులు, ఈ ఫ్లెక్సీలు, ఈ ఇవి జూబ్లీ హిల్స్లో ఆ పరిసర ప్రాంతాలలో గోడల మీద వైరల్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్ రూపంలో మళ్ళీ విభేదాలు, ఏకంగా పోస్టర్లతో హల్చల్ మొదలుపెట్టిన అంజన్ వర్గం టికెట్ ప్రయత్నాలు ఆపని దానం ఖర్గేను కలిసి వినతి, మరోవైపు సామాజిక కోణంలో నరుక్కొస్తున్న బొంతు వర్గం అని చెప్పేసి ఇక్కడ బొంతు రామ్మోహన్, ఇటు పోతే అంజన్ కుమార్ యాదవ్, నవీన్ యాదవ్, అజారుద్దీన్ తప్పించిర్రు. ఇటు పోతే దానం నాగేందర్, నేను ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలోని ఉన్నా, నాకు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే టికెట్ ఇయ్యిర్రి అని చెప్పేసి, మరి దానం నాగేందర్కి ఇత్తడా? ఇయ్యరు. మొత్తం మీద నవీన్ నవీన్ యాదవ్కి వస్తుంది అని చెప్పేసి ఆల్మోస్ట్ పేరు ఖరారైంది అని చెప్పేసి వార్తలు వైరల్ అవుతున్న నేపథ్యంలో అంజన్ కుమార్ యాదవ్, అంజన్ వర్గం మొత్తం మీద అటువైపు నుండి అటు నరకస్తా ఉన్నారు, ఇటువైపు నుండి వీళ్ళు వీళ్ళ తగాదాలు ఏ దీనికైనా డజన్ల కామాన పోటీలు ఉంటాయి. ఆఖరికి అసలు కాకుండా పోతుంది, కొసరు కాకుండా పోతుంది వీళ్ళ లొల్లులు, వీళ్ళ కొట్లాటలు చూస్తే. మొత్తం మీద ఇది జూబ్లీహిల్స్లో కాంగ్రెస్లో మళ్ళీ లొల్లి మొదలైంది. జూబ్లీహిల్స్లో సర్వేలన్నీ బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతా ఉన్నాయి. మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులకే టికెట్ ఇవ్వడానికి సిద్ధమైంది బీఆర్ఎస్ అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దాదాపు వాళ్ళ కుటుంబం సభ్యుల నుంచే, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచే టికెట్ ఇవ్వాలని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు అని చెప్పేసి వార్తలు అయితే వైరల్ అవుతా ఉన్నాయి. ఇక ఈటేమో కాంగ్రెస్లో ఈ విధంగా లొల్లులు కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. అజారుద్దీన్ తప్పియడానికి మెయిన్ ఎంఐఎం కారణం. మీరు ఎంఐఎంకి సంబంధించిన వ్యక్తిని ఎవరినన్నా నిలబెడితే మేము సపోర్ట్ చేస్తాం, లేకపోతే ఇంకా వేరే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నిలబెడితే సపోర్ట్ చేస్తాం, కానీ ముస్లిం మైనార్టీ వ్యక్తిని నిలబెడితే మేము సపోర్ట్ చేయము, అది వేరే పార్టీ నాయకుడికి అసలే సపోర్ట్ చేయమని చెప్పేసి ఈ ఎంఐఎం వాళ్ళు కాంగ్రెస్కు బాగా ఎగేసే వరకు ఆగం మెగాల మీద అతి కష్టం మీద అజారుద్దీన్ తప్పించిర్రు. రైట్, ఇక మొత్తం మీద ఈడలొల్లి షురువైంది.
రియంబర్మెంట్స్ యాభై శాతం ఎగ్గొట్టుడే. కాలేజీలో ఒక్కో కోర్సులో ఎన్ని సీట్లున్నా రెండు వందల నలభై సీట్లకే ఫీజు రియంబర్స్. ఆర్థిక భారాన్ని తగ్గించుకునే ఎత్తుగడ, మిగతా వారు ఫీజులు చెల్లించాల్సిందే. త్వరలోనే కమిటీని వేయనున్న సర్కార్, వచ్చే విద్యా సంవత్సరం నుంచే అమలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇగో ఆగిన ఆరోగ్యశ్రీ, మంగళవారం అర్ధరాత్రి నుంచి సేవలు బంద్. ప్రతి నెల వంద కోట్లు ఉత్తమాటే. నెల నెల డబ్బులు ఇస్తే పద్నాలుగు వందల కోట్ల బకాయిలు ఎందుకుంటాయి? రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల బడ్జెట్లో రెండు వేల కోట్లు లేవా? నెట్వర్క్ దవాఖానాల అసోసియేషన్ నేత రాకేష్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, నెలకు ఐదు వందల కోట్ల రూపాయలు అని చెప్పేసి ప్రభుత్వ ప్రభుత్వ ప్రైవేటు ప్రైవేటు యాజమాన్యాలు ఏవైతే ఉంటాయో దాదాపు వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటే లేదు లేదు నెలకు వంద కోట్లు కూడా ఉత్తమాటని. ఆరోగ్యశ్రీ సేవలు బందు, కాలేజీలు బందు, ఫీజు రియంబర్మెంట్లు బందు, అన్ని బందు, అన్ని బందుల మీద కొనసాగుతూ ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా పాలన. అడ్మినిస్ట్రేషన్ అట్టర్ ఫ్లాప్ ఫెయిల్, ఇంకేమీ లేదు. ఇగో యాభై శాతం ఫీజు రియంబర్మెంట్స్ ఎగ్గొట్టే విధంగా మళ్ళీ దీంట్లో కూడా బీఆర్ఎస్ మీద నెట్టేసే ప్రయత్నం. అన్ని విధాలా అన్ని చేస్తాం, ఫీజు రియంబర్మెంట్స్ బీఆర్ఎస్ ఇస్తలేదు మేము ఇస్తాం, ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు విడుదల చేస్తలేదు మేము ఇస్తాం, పెండింగ్ జీపీఎఫ్ ఏదైతే ఉన్నదో ఆ జీపీఎఫ్ని ఇస్తలేరు మేము ఇస్తాం, పెండింగ్ పీఆర్ఎస్లు ఏవైతే ఉన్నాయో ఆ పిఆర్ పిఆర్సీలు పదిహేను రోజులలో మేము క్లియర్ చేస్తాం. ఇట్లా చెప్పే కదా మీరు అధికారంలోకి వచ్చింది. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ బీఆర్ఎస్ మీద ఏడతా అంటే జనాలు నమ్మడానికి ఈజీగా ఉన్నారు? అక్కడ ఎవరు నమ్మరు. రైట్, కడియం రాజీనామా జై, బీఆర్ఎస్ అభ్యర్థి కాబట్టే ఓటేసి గెలిపించిన స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే శ్రీహరికి పోస్టు కార్డు పంపిన మహిళా ఓటరు అని చెప్పేసి ఇక్కడ వార్త. గౌరవనీయులైన స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి శ్రీహరి గారికి మీరు భారత రాష్ట్ర సమితి తరపున ఎమ్మెల్యేగా నన్ను గెలిపియండి అని ప్రచారంలో మీరు అన్నందున నేను నా యొక్క అమూల్యమైన ఓటును గేసి గెలిపించిన. ఇప్పుడు మీరు ఏం రైతులను అరిగోస పెడుతున్న కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు కాబట్టి మీరు రాజీనామా చేయగలరు అని నా మనవి. ఇట్లు మీకు ఓటు వేసిన స్టేషన్ గన్పూర్ ఓటర్ని ఉద్యో ఉడుగుల భాగ్యలక్ష్మి లింగాల గన్పూర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. కడియం శ్రీహరి గారు మీరు రాజీనామా చేయండ్రి, మీరు బీఆర్ఎస్ పార్టీలో బీఫామ్ మీద నేను ఓట్లు అడుగుతున్నాను అన్నారు కాబట్టి నేను ఓటేసి గెలిపించిన. ఇప్పుడు మీరు రైతులను అరిగోస పెడుతున్న కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు కాబట్టి మీరు రాజీనామా చేయండ్రి. అవు మరి బాజాప్తా ఇప్పుడు పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలి, అనర్హత వేటు పడకముందే రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము పలు అభివృద్ధి పనుల మీదనే బిఆర్ అది కాంగ్రెస్ పార్టీని కలిసినాం, అది రేవంత్ రెడ్డిని కలిసినాం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో కండువాలు కప్పితే కప్పుకోలేక ఉండలేకపోయినాం అని చెప్పేసి కదా వాళ్ళు చెప్పింది. వీళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు నిజంగా గుస్సా మీద ఉన్నారు. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల గండం రేవంత్ మెడకే చుట్టుకున్నది. ఎందుకంటే ఆనాడు అలవిగాని హామీలు ఇచ్చి బీబీబీ ఫార్ములాను చూపెట్టి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈ పది మంది ఎమ్మెల్యేలను వాళ్ళకి లాక్కున్నారు కదా.
ఇప్పుడు ఆ పది మంది ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టు తీర్పును చూసి భయం ఉచ్చుకున్నది, దడ ఉచ్చుకున్నది. ఆనాడు మాకు లేనిపోని ఆశలు కల్పించి ఇలా మమ్మల్ని లాక్కున్నారు. ఇలా మరి ఓడిపోతే ఒకవేళ రాజీనామా చేస్తే కాంగ్రెస్ నుంచి టికెట్ ఇస్తారా? అయిపోయా నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం అన్న చేరినామని చెప్పినాం కదా, నియోజకవర్గాలకు నిధులన్నా మంజూరు చేయరు అని చెప్పేసి మొండికేసుకొని కూర్చున్నారు. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలు గుస్సా మీద ఉన్నారు రేవంత్ రెడ్డి మీద. రైట్, మొత్తం మీద అవు కడియం శ్రీహరి గారు నిజంగా మీరు అభివృద్ధి పనుల మీదనే గెలే పోయినరు కాంగ్రెస్ పార్టీలకు అని అనుకుంటే మీరు ఇప్పుడు రాజీనామా చేసి ఉన్న పలంగా రాజీనామా చేసి మీరు మళ్ళా కాంగ్రెస్ బీఫామ్ మీద గెలువుండ్రి. అప్పుడు మీ మీద చేసిన ఆరోపణలన్నీ అవాస్తవమని నమ్ముతారు. లేకపోతే మీ మీద వచ్చిన ఆరోపణలన్నీ ఈ బిడ్డ టికెట్ కోసమే పోయినావు, అధికార పార్టీ అని పోయినావు, ఇవన్నీ ఆరోపణలు నిజమైతాయి. రైట్, మొత్తం మీద ఇది ఈ లేఖ వైరల్ అవుతా ఉన్నది సోషల్ మీడియాలో, ఈ పోస్ట్ కార్డ్ లేఖ. ఇవి ఈరోజు ప్రధాన దినపత్రికలలో హైలైట్ అయిన వార్తలు. రేపటి అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి మీ ఎంఆర్ మీడియా తెలంగాణ. చూస్తూలందరూ ఒక లైక్ కొట్టురి, షేర్ కొట్టురి, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నిత్యం తెలంగాణ ప్రజల కోసం ప్రజా గొంతుకై ప్రశ్నిస్తానే ఉంటుంది మీ ఎంఆర్ మీడియా తెలంగాణ. జై తెలంగాణ. శనార్థి.